మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఢిల్లీలో ప్రధానితో భేటీ అయితే కాబోతున్నారు revanth reddy గారు. సో revanth reddy గారు మీటింగ్ అయితే స్టార్ట్ అయితే కాబోతుంది మనకి pm modi గారితో. cm revanth reddy ఇవాళ ఢిల్లీ అయితే వెళ్ళారు. ఆయన ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయితే కానున్నారు. తెలంగాణకు రావాల్సిన నిధులు, విభజన సమస్యలపై మోడీతో చర్చ అయితే చేయబోతున్నారన్నమాట, జరపబోతున్నారన్నమాట. అయితే మధ్యాహ్నం ప్రత్యేక విమానంలో వెళ్ళనున్నారు ఈయన. తొలిసారి సీఎం హోదాలో ప్రధాని మోడీతో భేటీ అయితే కానున్నారు. revanth reddy పెండింగ్లో ఉన్న రాష్ట్ర విభజన హామీల గురించి కూడా మోడీతో చర్చ అయితే జరపనున్నారన్నమాట. రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి అయితే ప్రత్యేకంగా ప్రస్తావన అయితే తీసుకురాబోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది కాబట్టి ఇందులో భాగంగా సో ఈ సంక్షేమ పథకాలకు డబ్బులు అయితే అవసరం కాబట్టి ఈ పెండింగ్ బకాయిలన్నీ కూడా రాబట్టాలని చెప్పేసి మీటింగ్ అయితే జరగబోతుంది అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.